జిల్లా మెంబర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా నేను న్యాయవాదిని డోన్లో. ఈరోజు చాలా సంతోషదాయకం. ఎందుకంటే మా గేరిలో శివరామకృష్ణ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాన్ని ఎంతో శాంతియుతంగా, ఎంతో ప్రశాంతంగా, భక్తి శ్రద్ధలతో చాలా క్రమశిక్షణగా నడిపినందుకు ముందుగా మా వీధి తరపున శివరామకృష్ణ మరియు ఆయన ఫ్యామిలీకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి చోట కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఎంతో ప్రశాంతంగా, ఈ సున్నమంట మిగతా అవి లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఉదయం 9 గంటలకే మనం విగ్రహాన్ని ఇక్కడ నుంచి మూవ్ చేయడితే మనకి లైట్ ఫెయిల్ అయ్యే లోపల ప్రతి ఒక్క మండపం నుంచి కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం భక్తి శ్రద్ధలతో చేస్తే మన హిందూ సాంప్రదాయాలను కూడా పాటించి మన పిల్లల్లో కూడా భవిష్యత్తులో కూడా భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. అదేవిధంగా మన పిల్లల్లో కూడా క్రమశిక్షణ పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అదేవిధంగా పాటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై గణేశ, జై జై గణేశ.